మన ఆత్మీయ జీవితాలకు ప్రయోజనకరంగా ఉండాలి, దేవుని రాకడ కొరకు మనల్ని సిద్ధపరచాలి అంటే ఉపవాస ప్రార్థనే మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు వారు కూడా చాలాసార్లు తన శిష్యులకు చెప్పిన మాట, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడని. ఎందుకు మెలకువగా ఉండి మనం ప్రార్థన చేయాలంటే, మనం ప్రార్థన జీవితమే దేవుని రాకడ కొరకు సిద్ధపరుస్తుంది. ఇంకోటి, ప్రార్థన ఏం చేస్తుంది అంటే మనల్ని మొదటగా పశ్చాత్తాప మనసు కలుగజేస్తుంది. ఎప్పుడు మనము దేవునికి దగ్గరగా నడిపించబడతామో అంటే, ఎప్పుడైతే మన జీవితాల్లో పశ్చాత్తాపం కలుగుతుందో, నేను చేసింది తప్పే ప్రభువా, నన్ను క్షమించమని. ఎప్పుడైతే దేవుని రాకడ వైపు మనం చూస్తామో, దేవుని వైపు మనం చూస్తామో, పక్కన వాళ్ళ గురించి ఇంకెప్పుడు కూడా మనం ఆలోచించం. ఎప్పుడైతే మన దృష్టి దేవుని వైపు ఉంటుందో, పరలోక రాజ్యం వైపు ఉంటుందో, అప్పుడే మన ఆత్మీయ జీవితాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఇంకెన్ని రోజులు మనం వాళ్ళు మన గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు, దైవ సేవకులు మనల్ని అక్కడికి తీసుకెళ్ళలేదు, మన గురించి పొగడలేదు, మనకు మైక్ ఇవ్వలేదు, మన గ్రీటింగ్స్ ఇవ్వలేదు, మనల్ని ప్రార్థన చేయమనలేదు, మనకు పార్టీ లేదు, ఆరాధన మన గురించి చెప్పలేదని, ఇవన్నీ కూడా ఎప్పుడు ఉంటుంది అంటే మనం దేవుని వైపు చూడనప్పుడు. ఎప్పుడైతే దేవుని రాకడ సమీపంగా ఉన్నదని మనం దాని వైపు చూస్తామో, ఇంక ఇవన్నీ పట్టించుకోము, పక్కన వాళ్ళ గురించి పట్టించుకోం. మన ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉంది, మనం దేవుని రాకడ కొరకు సిద్ధపడుతున్నామా లేదా. ఈ రోజున ఉజ్జీవ ప్రసంగాలు, ఇంకేదో స్వస్థ ప్రసంగాలు, ఇంకా స్వస్థ ప్రార్థనలు, ఉజ్జీవ ప్రార్థనలు, మనం ఇంకా ఏదో ఈ మెటీరియల్ బ్లెస్సింగ్ కొరకు కాదు మనం చూడవలసింది. దేవుని రాజ్యము సమీపించినదని ఎంతో మంది ప్రసంగికులు చాలా రకాలుగా మీరు చూస్తున్నారు. ఎక్కడ చూసినా కానీ దేవుని రాకడ కొరకు ఎన్నో సూచనలు మనకు కనిపిస్తున్నాయి. దేవుని వాక్యంలో యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడో అవన్నీ మనకు వినిపిస్తున్నాయి, చూస్తున్నాం, వింటున్నాం. కనుక అక్కడిక్కడ ఇంకా దేని గురించో మనం చూడాల్సిన అవసరం లేదు. ఈ రోజున మనం ఇక్కడున్న ఆశీర్వాదాల వైపు చూస్తే, ఒకవేళ దేవుడు వచ్చినప్పుడు నేను నిన్నెన్నడూ కూడా ఎరగనని చెబితే మన జీవితాలు, మన ఆత్మీయ జీవితాలకు ఆ తర్వాత మనం ఆలోచించుకోవడానికి ఏముండవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు ఇంకా ఆయన కృప చూపించాడు. జడ్జిమెంటే, న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు ఇంకేమేమి ఆలోచించదు. ఇది కృపాకాలం కనుక ఈ కృప కలిగినప్పుడే మనం దేవుని రాకడ కొరకు సిద్ధపడదాం. మన జీవితాలు, మన ఆత్మీయ జీవితాలు ఎదుటి వారికి ప్రయోజనకరంగా ఉండాలి, మనకు ప్రయోజనకరంగా ఉండాలి, దేవునికి ప్రయోజనకరంగా ఉండాలి.